వైజాగ్ వెళ్తుందా? వెళ్తుందక్కు.
IT డెస్టినేషన్కి వెళ్తుందా అన్నా?
వెళ్తుందమ్మా, కూర్చో. మ్యాన్యుఫ్యాక్చరింగ్ డెస్టినేషన్కి వెళ్తుందా? వెళ్తుందన్నా, కూర్చో. టూరిస్ట్ డెస్టినేషన్కి వెళ్తుందా? వెళ్తుంది తమ్ముడు, కూర్చో. ఎన్ని చోట్లకు వెళ్తుందిరా? నేను వైజాగ్ అంటే ఎక్కమన్నావు, ఆ అమ్మాయి IT destination అంటే ఎక్కమన్నావు, ఆ అన్న మ్యానుఫ్యాక్చరింగ్ డెస్టినేషన్ అంటే ఎక్కమన్నావు, ఈ తమ్ముడు టూరిస్ట్ డెస్టినేషన్ అంటే ఎక్కమన్నావు. మమ్మల్ని మోసం చేద్దామనుకుంటున్నావా? మోసం చేయటానికి నేనేమైనా నీకులా దొంగననుకుంటున్నావా? మరి అన్ని చోట్లకి వెళ్తుందని జనాన్ని ఎక్కించుకుంటున్నావు. అన్ని చోట్లకే ఉంది, అన్నీ ఒకటే కదా.
నువ్వుండన్నా, నువ్వు రాష్ట్రంలో ఉండవు కదా, అందుకే ఇక్కడ ఏం జరుగుతుందో నీకు పెద్దగా తెలీదు. నువ్వున్నప్పుడు కొత్త IT కంపెనీలు దేవుడెరుగు, ఉన్నవి కూడా బయటికి పోయాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వలన టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మక కంపెనీలు వైజాగ్ వస్తున్నాయి. ఒక్క టీసీఎస్తోనే దాదాపు పన్నెండు వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు వైజాగ్ IT destination.
నువ్వున్నప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ మూతపడింది నీ చేతగానితనం వల్ల. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిధులు తెచ్చి ఫుల్ కెపాసిటీతో రన్ అయ్యేలా చేసింది. కాబట్టి వైజాగ్ ఇప్పుడు మ్యాన్యుఫ్యాక్చరింగ్ డెస్టినేషన్. నువ్వున్నప్పుడు రిషికొండ బీచ్ని నాశనం చేసి దానికున్న బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ దొబ్బేలా చేశావు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ బీచ్ని మళ్లీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ స్థాయిలో బాగు చేసి మళ్లీ ఆ సర్టిఫికేషన్ తెచ్చింది. కాబట్టి ఇప్పుడు వైజాగ్ టూరిస్ట్ డెస్టినేషన్. అయినా నువ్వు నీ ప్రభుత్వంలో రోడ్డు బాగోలేనప్పుడు హెలికాప్టర్లు తిరిగి ఇప్పుడు కూటమి ప్రభుత్వం రోడ్లేయగానే ఆటోలు బస్సులు ఎక్కుతున్నావా? నీ వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డామో తెలుసా మేము. అసలు నిన్ను ఆటో ఎక్కించుకోవడమే తప్పు.